మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రూరల్ మండలం చిన్నతాడేపల్లిలోని పిచ్చుకల సాయి గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. పిచ్చుకల సాయి గారు రెండు ఎకరాల విస్తీర్ణంలో కొబ్బరి తోట పెట్టారు. అంతర్ తోటగా బీర కూడా పెట్టారు. దడి పద్ధతిలో బీర సాగు చేస్తున్నారు. బీర రకం ఏంటి సార్ ఇది?
East and west navy.
Navy అండి. ఇది మామూలుగా ఎలా వేసుకున్నారు సార్ విత్తనాలు ఇవి? దూరం ఎంత పెట్టారు?
ఇది వచ్చేటప్పటికి పన్నెండు అడుగులు అండి.
అంటే మొక్క సాలుకి సాలుకి పన్నెండు పన్నెండు అడుగులు.
సాలుకు సాలుకి పన్నెండు అడుగులు. ఇది ఇక్కడ వచ్చింది డబుల్ రోల్ వేసామండి.
అవునండి
డబుల్ రో అంటే బెడ్కి వచ్చి డబుల్ రో అండి.
అవునండి.
డబుల్ రో అయితే ఆ డబుల్ రోలో ప్రతి అడుగుకి ఒక అడుగున్నర, రెండు అడుగులకి ఒక మొక్క.
రెండు అడుగులకు ఒక మొక్క అండి. ఓకే,
అంటే ఇది వచ్చేటప్పటికి ఈ వి షేప్లో పెట్టామండి.
అవును. ఇప్పుడు వి షేప్ పద్ధతి అంటే ఎలా సార్ ఇది?
అది ఇక్కడ ఇక్కడ త్రిభుజాకారంలో షేపు, ఆ త్రిభుజాకారంలో మూడు మొక్కలు పడుతుందండి.
త్రిభుజాక. ఓకే సార్. అవునండి.
ఇంచుమించు ఎటు చూసినా అడుగున్నర ఉంటుందండి.
ఇప్పుడు కాయ సుమారుగా ఇది పొడుగు ఎంత అవుతుంది సార్ ఇది?
ఇంచుమించు ఇంచుమించు ఇది కూడా కాయ వచ్చి అడుగు సుమారు ఉంటుందండి, వన్ ఫీట్.
వన్ ఫీటు, ఒక అడుగు అండి, ఒక అడుగు. ఇప్పుడు పన్నెండు అడుగులు పెట్టడానికి గల కారణం ఏంటి సార్ ఇది? పా
ఇక్కడ ఇప్పుడు ఈ డబ ఈ డైమండ్ ఏతలో వేసాం కదా, డైమండ్ ఆకారంలో పెట్టాం మొక్క.
అవునండి అవునండి
పెడితే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ ఇది మామూలుగా ఆరు అడుగులు ఆరు అడుగులకి బెడ్ వేయాలి లెక్క ప్రకారంగా.
అవునండి.
ఇక్కడ ఏం చేస్తున్నారు, సింగిల్ బెడ్.
సింగిల్ బెడ్ అండి.
సింగిల్ బెడ్కి ఆరు అడుగులకి ఆరు అడుగులకి పెట్టుకోవాలండి.
ఓకే. అవునండి.
దానికి రెండు అడుగులకి ఒక మొక్క పెట్టాలి. ఇక్కడ వచ్చేదానికి బెడ్ వచ్చి ఐదు అడుగులు అండి.
ఓకే ఓకే అండి.
ఈ బెడ్ వచ్చి ఐదు అడుగులు పెట్టాను.
బెడ్ వెడల్పు ఐదు అడుగులు.
ఐదు అడుగులు ఐదు అడుగులు పెడతాలో నేను రెండు లైన్లు వేసుకున్నా.
ఓకే అండి. అవునండి
అంటే ఇప్పుడు ఖర్చు కూడా తగ్గుద్ది కదా.
అవునండి
ఇప్పుడు ప్రతి రోలు పెట్టుకుంటాం కదా, ఆరు అడుగులు ఆరు అడుగులు పెడితే నీకు ఖర్చు పెరుగుతుందండి.
అవునండి.
అంటే మళ్ళీ మల్చింగ్ షీట్ వేయాలి, లేటర్ వేసుకోవాలి, ఆ ఖర్చు పెరుగుతుంది నీకు.
ఇబ్బంది వేసుకోవాలండి. అవును, పెరుగుద్ది.
ఈ
ఇప్పుడు ఏంటి సార్ ఈ మధ్యలో ఇలా సాలు దున్నేసి వదిలేశారు, ఇప్పుడు దీంట్లో ఏమైనా అంతర పంట ఏమైనా వేరేనా వేస్తారా?
దీనికి మళ్ళీ టమాటా వేసుకోవడానికి, టమాటా నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే దీనికి దీన్ని ఆపుతాం, దీన్ని నెక్స్ట్ పంటకి.
టమాటా అండి. అవునండి అవును. ఇది విత్తనం నాటిన తర్వాత ఎన్ని రోజులకు కాపుకు వస్తుందండి ఇది?
ఇది ముప్పై ఐదు రోజులు. ఇది ఇది ఇప్పుడు వచ్చి ముప్పై రెండు రోజులు. ఈరోజు ముప్పై రెండు రోజులు
ముప్పై రెండు రోజులండి. అంటే ఇవాళకి ఇది పూత వచ్చి కాపు కాపు మొదలైంది.
మొదలైంది.
మనం కూరగాయలు కానీ కూరగాయలు బీర, ముఖ్యంగా బీర ఏ కాలంలో నాటాలంటారు విత్తనాన్ని?
నాకైతే తెలిసింది కాడికి రేటు బాగా రావాలంటే అండి నవంబర్లో కాయ రావాలండి,
నవంబర్కే కాయ వచ్చేయాలి.
వచ్చేయాలండి.
ఇప్పుడు ఇది ఫిబ్రవరి అండి, మార్చి వచ్చేసింది.
మార్చి వచ్చింది. మార్చి వస్తే మంచుకి విపరీతం లైట్ లీప్ ఎర్లీ బయట స్లో బయట వస్తుందండి. బయట ఎర్లీ బయట ఇది ఎంతసేపు ఆకు గ్రీనిష్ ఇలా ఉండాలండి.
అవునండి.
ఆకు గ్రీనిష్ ఇలా ఉంటే మీకు ఇది ఎక్కువ దిగుబడి వస్తుందండి. ఇది ఎక్కువ దిగుబడి వస్తుందండి ఇలా ఉంటే.
అవునండి.
ఇది ఎప్పుడైతే మచ్చ వచ్చిందో మన వల్ల కాదండి.
మచ్చ అంటే ఇదంటారా? పాము పొడ అన్నారు మీరు ఇందాక.
అది వేరండి. ఇది పురుగు నాకిందండి.
ఇప్పుడు ఏం పురుగు అండి ఇది?
ఇది మామూలు పచ్చపురుగు తినేసింది. ఇది పచ్చపురుగు తిన్నది.
అవునండి.
ఇది ప్రాబ్లం ఏం లేదు. సీతాఫలం అయిన వాడుతున్నాం. ఇదిగోండి బ్లైట్ అంటే ఇదండి. ఇది రాకూడదు.
ఆకు మచ్చ వచ్చి ఎండిపోయినట్టు అయింది.
ఎండిపోయినట్టు ఉంది. ఇక్కడ వచ్చేసరికి ఆగిపోయింది.
అవునండి. అవునండి.
మాకు ఇక్కడ ఒకసారి ఒకసారి మాత్రం నాకు వచ్చి తొమ్మిదింటి దాకా మంచి పడింది.
ఉదయం తొమ్మిది వరకు.
తొమ్మిది తొమ్మిది తొమ్మిదిన్నర వరకు మంచి పడింది.
అవునండి.
ఆ రోజున ఏం చేసామంటే ఇది సెన్సిటివ్ పాదు, దానికి ఏం చేసామంటే ప్యూర్ వాటర్ స్ప్రే చేసాం
ఓన్లీ వాటర్ ఒకటే స్ప్రే చేశారు.
చేసామండి. ఆ స్ప్రే చేయడం వలన ఏమవుతుందంటే దీని మీద జిగురు వస్తుందండి. మంచు పడినప్పుడు మనకి జిగురు వస్తుంది. ఆ జిగురు పోవడానికి నేను అది చేసాం.
అవునండి.
ఆ తర్వాత ఎప్పటికప్పుడు ఎర్లీ బయటికి స్లో బయటికి ఎప్పటికప్పుడు మెడిసిన్ వాడుకోవాలి.
అంటే మెడిసిన్ అంటే ఏ మెడిసిన్ వాడతారండి?
అది ఎంతసేపు సాఫ్ సాఫ్ water
Soft water powder అండి, సాఫ్ పౌడర్ సారీ.
powder సాఫ్ వాటర్. తర్వాత ఇంకోటి ఏంటంటే టెబ్యూకొనజాల్.
అవునండి.
టెబ్యూకొనజాల్ అంటే పర్సంటేజ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నది తీసుకోవాలండి. డ్రమ్కి వంద గ్రాము hundred grams hundred M L అది తీసుకుని చక్కగా చేసుకుంటే ఇక ఆ లీఫ్ మైనర్ అది లీఫ్ మైనర్ అంటున్నాను, ఇది రాదు.
డ్రమ్కు hundred grams. అవునండి. అవును. అవునండి.
ఇది బ్లైట్ అనేది రాదు, బ్లైట్ రాదు, ఈ మచ్చ రాదు.
బ్లైట్ బ్లైట్ రాదండి, మచ్చ రాదండి.
దానికి ఇంత సాక్రిఫైస్ చేసుకుంటూ వస్తున్నాడు.
ఇప్పుడు మీరు ఇంకొక చోట కూడా వేశారు కదా బీర, అది వేసి ఎంతకాలం అవుతుంది సార్ అది?
దానికి దీనికి రెండు రోజుల తేడా.
అయితే అది కాపు ఇంకా చేతికి వచ్చే దశలో ఉంది అది.
అంటే అది కొంచెం ఎడం తక్కువ.
సార్ ఇప్పుడు మీరు డ్రిప్ కూడా పెట్టారు దీనికి, డ్రిప్ తోటే వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పుడు ఏంటి సేంద్రియ వ్యవసాయం ఇది, మామూలుగా ఫెర్టిలైజర్ ఏమైనా వాడుతున్నారా?
అంటే అంటే రెండు ఉన్నాయండి. ఫెర్టిలైజర్ ఉంది, సేంద్రియం ఉంది, రెండు చేస్తున్నాం.
అంటే సేంద్రియం దేనికి వాడుతున్నారు, ఫర్టిగేషన్ మామూలుగా రసాయనిక ఎరువులు దేనికి దేనికోసం వాడుతున్నారు?
ఇది ఇప్పుడు పచ్చి సేంద్రియం వలన కూడా నీకు మొక్క పెరగదు అండి, ఇబ్బంది అవుతుంది.
అవునండి.
అదే దిగుబడి అంతంత మాత్రం అయిపోతుంది. ఖర్చులు ఇప్పుడు పోటీ ప్రపంచంలో అంటే మరి పూర్తిగా ఆర్గానిక్ చేసినా గిట్టుబాటు అవ్వట్లేదు గిట్టుబాటు అవ్వట్లేదు ఏంటంటే మన ఖర్చులు తగ్గించుకోవాలనుకున్నప్పుడు కొంచెం అది నేను తక్కువ వేసుకుంటాను.
అవును, గిట్టుబాటు అవ్వట్లేదు. అవునండి.
ఎక్కువ భూమిలో అయితే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసాను. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్
అంటే మొట్టమొదటిసారిగా మీరు కలి భూమిని కలిగి దున్నేటప్పుడు సూపర్ ఫాస్ఫేట్ వేసి కలిగి దున్నారు, కలిగి దున్ని సేళ్ళు విడదీసుకుని మీరు విత్తనం పెట్టుకున్నారు.
వేసి అది
విత్తనం పెట్టుకున్న తర్వాత విత్తనం మొలకెత్తడం మొలకెత్తిన తర్వాత ఏమి అందించారు దానికి?
అది వేసిన తర్వాత మరి వేప పిండి ఆముదం పిండి వేసాను. వేప పిండి వేయలేదండి, ఆముదం పిండి మాత్రం ఎక్కువ వేసాను వేసాను ఆముదం పిండి ఎక్కువ వేసానండి.
ఆముదం పిండి వేశారు.
ఈ ఆముదం పిండి అవటం వలన ఈ గ్రోతింగ్ మీకు అర్థమైందండి.
అవునండి అవును అవును సార్.
ఇది తర్వాత ఇది ఇక్కడ వచ్చేటప్పటికి సైడ్ బ్రాంచెస్ కటింగ్ చేసుకోవాలండి,
బ్రాంచెస్ కట్ చేయాలంటారా?
కట్ చేయాలండి. ఇదిగోండి ఇక్కడ కట్ చేసాం, ఇది కట్ చేసాం.
అవునండి అవును అవునండి
ఇది ఏమొస్తుందంటే ఈ కటింగ్ చేయడం వలన ఏంటంటే ఈ సైడ్ బ్రాంచెస్ నీకు మొక్క మొదల్లో నీట్గా నీట్గా ఉండదండి.
అవునండి.
నీట్గా ఉండదు కాబట్టి ఇప్పుడు ఇలా ఉంది కదండి, క్లాస్గా ఉంది. ఇప్పుడు సైడ్ బ్రాంచెస్ ఉన్నాయి అనుకోండి, ఇది చాలా చిరాకు. ఇది మొత్తం ఇది
అదే వేరే మొక్కకి పాదుకి ఇబ్బంది లేకుండా పెరుగుద్ది అది.
ఇబ్బంది ఇబ్బంది లేకుండా పెరుగుతుంది.
అవునండి
తర్వాత మనకి మందు కొట్టుకున్న కాయలు ఈ గ్రోత్ ఈ సైడ్ బ్రాంచెస్ ఎప్పుడు కటింగ్ చేస్తే మెయిన్ బ్రాంచ్కి బలం ఎక్కువ అయ్యి ఆటోమేటిక్గా పెరుగుతుంది,
అవునండి అవునండి అవునండి. అంటే బీరపాదు తీగ తీగ గ్రోత్ వస్తుంది, లావు పెరిగి బలం ఏర్పడుద్ది, బలం ఏర్పడుద్ది.
బలం ఏర్పడుతుంది.
ఓకే.
ఏర్పడిపోయి ఇక్కడ ఇక్కడ వచ్చి ఫాస్ట్గా పెరుగుతుందండి.
అవునండి అవును.
ఇదిగోండి ఇప్పుడు చూడండి ఇక్కడ ఎలా ఉంది, ఇలా నీట్నెస్ ఉంటాయండి. ఈ కాయ మీద మచ్చ అనేది రాకుండా
అంటే నేల మీద నీరు చెమ్మ తగలకుండా, మచ్చ రాకుండా కాయ నిలువుగా పెరగడానికి, ఆరోగ్యంగా ఉండటానికి.
దీన్ని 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 కూడా దీన్ని కూడా అండి ఈ ట్వెల్వ్ సిక్స్టీ వన్ ఉంది కదా, ట్వెల్వ్ సిక్స్టీ వన్ ఇచ్చుకోవాలండి.
ట్వెల్వ్ సిక్స్టీ వన్ అంటే ఏంటండి అది?
ట్వెల్వ్ సిక్స్టీ వన్ అంటే ఈ ట్వెల్వ్ పర్సెంట్ నత్రజని భాస్వరం
అవునండి అవునండి అవునండి
సిక్స్టీ ఫైవ్ పర్సెంట్. అది ఏం చేస్తారంటే నీకు అది ఇది ముందు చూసారా కానీ ఇది ఇది దగ్గరగా దగ్గరగా వస్తుందండి.
అవునండి వస్తుంది. అవును.
ఆరోగ్యం పెరిగితే ఇంకొంత దూరం పెరుగుతుంది,
అంటే ఇక్కడ పూతకే పూతకే గ్యాప్ అనేది ఎక్కువైతుంది, అది దగ్గర అవుద్ది అనమాట.
గ్యాప్ ఇది పెరుగుతుంది.
అవునండి
ఈ ఈ గ్యాప్ ఈ గ్యాప్ ఎప్పుడైతే పెరిగిందో ఈ సైడ్ బ్రాంచెస్ వస్తాయండి.
అవునండి.
ఈ సైడ్ బ్రాంచెస్ వస్తాయి.
సైడ్ బ్రాంచ్. ఓకే అండి ఓకే.
ఈ సైడ్ బ్రా ట్వెల్వ్ సిస్టంలో సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి.
అవును. అంటే నత్రజని భాస్వరం అనేది వాడటం వలన అది జరుగుద్ది.
అదే ఇది సైడ్ బ్రాంచెస్ వస్తాయి.
అవును. మార్కెటింగ్ ఎలా ఎలా సార్? ఇక్కడ మీరు దగ్గరలో ఏమైనా మార్కెటింగ్ చేస్తున్నారా?
దగ్గరలో దగ్గరలో అంటే అండి తాడేపూడి ఇక్కడికి ఏడు కిలోమీటర్లు అండి.
అవునండి అవునండి.
ఏడు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు మనకు మార్కెట్ సదుపాయం బాగానే ఉందండి, ఇబ్బంది లేదు.
ఇప్పుడు కేజీ బీరకాయ మరి హోల్సేల్ మార్కెట్లో అమ్ముతున్నారు కదా మీరు, ఎలా కొంటున్నారు సార్ కేజీ బీరకాయ?
ఇప్పుడు ప్రజెంట్ అయితే మొన్నటి దాకా రెండు యాభై రెండు వందలు ఉందండి పది కేజీలు.
అంటే పది కేజీలు. అవునండి
ఇప్పుడు ప్రజెంట్ అయితే నీకు మూడు వందలు ఉందండి. ఇప్పుడు ఇది పందిరి పేరు కాబట్టి ఇంకో యాభై రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది.
అవునండి అవునండి. పందిరి. అవునండి. అంటే నేల బీరకంటే పందిరి బీరకాయ యాభై రూపాయలు ఎక్కువ ఉంటుంది ఎప్పుడు కూడా ఒక్కొక్కసారి.
యాభై రూపాయలు వంద రూపాయలు కూడా పిచ్చింగ్ ఉంటుందండి ఒక్కోసారి.
అవునండి అవును
అది వంద రూపాయలన్నా పిచ్చింగ్ ఉన్నా సరే ఇదే కొట్టాలండి, నీట్నెస్ ఉంటుంది కాబట్టి.
అవును అవును. ఇప్పుడు ఏంటి సార్, మొత్తం రెండు ఎకరాల్లో బీర సాగు చేయడానికి విత్తనాలతో సహా మనకి పంట చేతికొచ్చి పంట మనం మార్కెటింగ్ చేసుకునే వరకు పెట్టుబడి ఎంత అవుతుందంటారు ఎకరాకు వచ్చి?
ఎకరానికి వచ్చి మరి నాకు ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం అండి. ఇది నేను కూడా అంత లెక్క చెప్పలేను. అది ఫస్ట్ టైం కాబట్టి నీకు అది నాకు దగ్గర దగ్గరగా పది ప్యాకెట్లు పట్టింది.
ఎకరానికి కేజీ విత్తనం, రెండు ఎకరాలకి రెండు కేజీలు విత్తనం అండి.
అంతే పెట్టామండి.
ఓకే అండి.
కేజీ విత్తనం పట్టింది. కేజీ
ఇప్పుడు ఈ కలి దున్నడానికి, విత్తనం పెట్టడానికి, తర్వాత ఈ ఫర్టిగేషను, మీరు సేంద్రియ ఎరువులు వాడడానికి, రసాయన ఎరువులు వాడడానికి తోటి మొత్తానికి కాపుకి వచ్చేసరికి రఫ్గా ఒక ఐడియా
ఇంచుమించు అయినా లక్ష రూపాయల దాకా అయిపోవచ్చు అండి ఎకరానికి.
ఎకరాకు వచ్చి అంటారా? అంటే ఇప్పుడు లాభాలు వస్తాయంటారా?
లాభాలంటే రేటు పాతి రూపాయలు తక్కువ ఉంటే పెరుగు పర్వాలేదు, పాతి రూపాయలు ముప్పై రూపాయలు ఉంటే పర్వాలేదు.
అవునండి,
ఎక్కువ ఏంటంటే ఎక్కువ టన్నేజ్ తీయాలండి, టన్నేజ్ ఎక్కువ తీయాలి.
అవును.
టన్నేజ్ తీయాలంటే దగ్గర దగ్గరగా నీకు పది టన్నులు తీయాలండి ఎకరానికి.
తాడేపల్లిగూడెం రూరల్ మండలం చిన్నతాడేపల్లికి చెందిన రైతు పిచ్చుకల సాయి గారు రెండు ఎకరాల్లో శాశ్వత పందిరి నిర్మాణం చేసి బీరపాదులు దడి పద్ధతిలో బీరపాదులు పెట్టారు. బీరపాదులు పెట్టడానికి నేల చదును చేసి, నేల రెడీ చేసి, ఏదైతే భూమిని దున్ని రెడీ చేసి విత్తనం పెట్టి ఈ ఫెర్టిలైజర్ వాడి సెమీ ఆర్గానిక్ పద్ధతిలో ఈ పాదులు పెంచి సుమారుగా ఎకరాకి పది టన్నులు పది టన్నులు దిగుబడి అయితే తీస్తున్నారు. పది టన్నులు టన్ను టన్ను వచ్చి ఇరవై వేలు వేసుకున్న పది టన్నులకి రెండు లక్షలు వస్తుంది. అయితే సాయి గారు చెప్పేది ఏంటంటే ఎకరాకి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది, ఇంకొక లక్ష రూపాయలు అయితే మిగలొచ్చండి. రేటు ఒకవేళ ఫ్లక్చుయేషన్ ఉన్నా, రేటు ఎక్కువ తక్కువలు ఉన్నా కూడా యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు రాబడి దీంట్లో తీస్తున్నామని చెప్పి సాయి గారు చెప్తున్నారు.